నమస్కారం. మను కథలకు స్వాగతం. ఈరోజు మనం నమస్తే తెలంగాణ అనే పత్రికలోని ఇరవై ఆరు అక్టోబర్ ఇరవై ఐదున ప్రచురింపబడిన కథను విందామండి. కథ రాసిన వారు శేషగిరి పట్నాయక్ గారు. కథ పేరు దక్షిణ వీధి వారసుడు. ఈ కథలోకి వెళ్ళిపోతున్నానండి. నేను మీకు నా కథ చెప్పే ముందు అమ్మ నాన్నల అమ్మ నాన్నల తాతయ్య నాన్నమ్మల ద్వారా నేను విన్నా నేను తెలుసుకున్న మా ఇంటి కథ, అందులో ఉన్న నా కథ చెప్తాను వినండి. అమ్మ నాన్న నా ముందే అన్ని విషయాలు మాట్లాడుకుంటారు. నేను కూడా ఆ రోజు సంగతులు ఏమిటా అని ప్రతిరోజు వినడానికి ఆసక్తిగా ఉంటాను. ప్రతిరోజు అమ్మ నాన్న తాతయ్య నాన్నమ్మ మాట్లాడే విషయాలు వింటున్న నాకు వీళ్ళందరి సమస్యకు కారణం నేనే అనిపించింది. నేను వచ్చిన తర్వాత మా ఇంట్లో చాలా మార్పులు జరిగాయి. ఉదయం అమ్మ దగ్గర నాన్నమ్మ వచ్చి ఆ ఆ పెద్దవాడిని అనాథాశ్రమంలో చేర్చండి, లేదా ఇంటి నుండి వెళ్ళగొట్టండి, వాడు మన వంశవారసుడు కాదంటే వినరు. ఈ ఇంట్లో ఇప్పటివరకు జరిగిన దరిద్రాలు చాలు, వాడి వచ్చిన తర్వాత మన ఇంట్లో జరిగిన అరిష్టాలు నువ్వు నీ మొగుడు గుర్తు తెచ్చుకోండి అంటూ గొనుగుతూ బాల్కనీలోకి వెళ్ళిపోయింది. ఆ క్షణం అమ్మ కళ్ళల్లో నీళ్లు చూశాను. అమ్మ నాన్న ఇద్దరు ఉపాధ్యాయ వృత్తిలో ఉన్నారు. మా ఇంట్లో వారితో పాటు తాతయ్య నాన్నమ్మ ఉంటారు. మా అమ్మ నాన్నలకు పెళ్ళయి పది సంవత్సరాలయ్యింది. చాలా కాలం పిల్లలు కలగలేదు. నాలుగు సంవత్సరాల క్రితం మా ఇంట్లో దాలమ్మ అనే పని మనిషి చేరింది. దక్షిణ వీధి నుండి వచ్చేది. మొదట్లో ఆవిడ పని మనిషిగా రావడం తాతయ్య నాన్నమ్మకి ఇష్టం లేదు. పనివారు దొరక్క, ముఖ్యంగా అమ్మ నాన్న ఉద్యోగాలకు వెళ్ళిన తర్వాత తాతయ్య నాన్నమ్మలకు రోజంతా తోడుగా ఉంటుందని తప్పనిసరి ఒప్పుకున్నారు. దాలమ్మకు నెలల బిడ్డ, వాడి పేరు ఏసుదాసు. ఆవిడ భర్త తాగుబోతు. దాలమ్మ మా ఇంట్లో పని చేసేటప్పుడు ఆవిడ కొడుకును అమ్మ ఆడించేది. ఒక్కోసారి అమ్మ ఒడిలోనే నిద్రపోయేవాడు. పిల్లలు లేని అమ్మ వాడిని ఆడించడంలోనే మాతృత్వపు అనుభూతి పొందేది. దాలమ్మ భర్త ప్రతిరోజు తాగి వచ్చి దాలమ్మను హింసించడం, అనుమానించడం వంటి బాధలు పెట్ట పడలేక ఒకరోజు దాలమ్మ ఉరివేసుకుని ఆత్మహత్య చేసుకుంది. మా ఇంట్లో ఆమె చివరి రోజు పనిచేస్తూ, మీకు పిల్లలు లేరు కదమ్మా, నా కొడుకును పెంచుకోండి అంది. ఆవిడ చనిపోయిన తర్వాత దాలమ్మ కొడుకు ఏసుదాసును ఇంటికి తీసుకొచ్చారు. ఏసుదాసు పేరును రామదాసుగా మార్చారు నాన్న. నాన్నమ్మ తాతయ్య దాలమ్మను తప్పనిసరి పని మనిషిగా ఒప్పుకున్నట్లే ఆవిడ బిడ్డ దాసును పెంచుకోవడం ఇష్టం లేకపోయినప్పటికీ తప్పనిసరి ఒప్పుకున్నారు. అందరూ ముద్దుగా దాసు అని పిలుస్తున్నారు. దాసు వచ్చిన రోజు నుండి అమ్మా నాన్నల ఆనందానికి అవధులు లేవు. వాడు వచ్చిన రెండవ రోజే నాన్నకు వాడు వచ్చిన రెండవ రోజు ఆకలితో ఏడుస్తుంటే అమ్మ రొమ్ము పాలు పట్టిందట. అప్పటి వరకు పిల్లలు లేక జీవితంలో ఏదో కోల్పోయామని అనుకుంటున్న వారిద్దరూ దాసును అల్లారు ముద్దుగా చూసేవారు. దాసు వచ్చిన కొద్ది రోజులకు నాన్న ప్రధానోపాధ్యాయుడిగా పదోన్నతి పొందారు. అమ్మ కూడా దూరంగా ఉన్న స్కూల్ నుండి దగ్గర స్కూలుకు బదిలీ అయింది. ఇవన్నీ వాడి వల్లే అని మురిసిపోయారు. కోడలు కొడుకు పిల్లలు లేరని దిగులుపోయి హాయిగా నవ్వుకోవడంతో తాతయ్య నాన్నమ్మలో కూడా కొద్ది రోజుల్లోనే మార్పు వచ్చింది. ఈ కథంతా విని ఇది నా కథే అనుకుంటున్నారు కాబోలు. ఇది నా అన్నయ్య రామదాస్ అనబడే యేసుదాస్ కథ. అమ్మా నాన్నలతో వారం క్రితం తాతయ్య అన్న మాటలు గుర్తొచ్చాయి. ఈ సమస్య చూడడానికి వినడానికి చాలా చిన్నదిగా కనిపిస్తుంది, కానీ భవిష్యత్తులో ఇదే పెద్ద బండరాయి అయి నెత్తి మీద కూర్చుంటుంది. నేను మీ అమ్మ చనిపోతే నువ్వు పెద్ద కొడుకుగా వంశవారసుడిగా మా తలకొరివి పెడతావు. అందరూ చనిపోయేవాళ్ళే, మరి నువ్వు చనిపోతే చితి ఎవరు అంటిస్తారు, ఎవరు దహనం చేస్తారు? ఆ రామదాస వాడిని పెద్ద కొడుకుగా నీకు తలకొరివి పెడతాడా, లేదంటే పెంపుడు కొడుకు కాబట్టి వాడిని కాదని నీ చిన్న కొడుకు చితి వెలిగిస్తాడా? ఇద్దరిలో ఎవరు వంశవారసుడు? గట్టిగా అరుస్తూ అడిగారు తాతయ్య. ఆలు లేదు సూలు లేదు, కొడుకు పేరు సోమలింగం అన్న సామెత మాదిరిగా అప్పుడు ఇప్పుడు మా వయసు ముప్పై ఐదు సంవత్సరాలు. యాభై అరవై సంవత్సరాల తర్వాత చావు కోసం ఇప్పుడు ఎందుకు మాట్లాడడం నాన్నగారు అన్నాడు నాన్న కోపంగా. నీకు ముప్పై ఐదు సంవత్సరాలు కాబట్టే నీకేమీ అర్థం కావట్లేదు. నా స్నేహితుడు వైజాగ్ విశ్వనాథ్ మామయ్య తెలుసు కదా, వాడి దహన సంస్కారాల్లో ఇదే సమస్య వచ్చింది. వాడికి పిల్లలు లేక కాపుల అబ్బాయిని పెంచుకున్నారు. వాడిని పెంపకం తీసుకున్న సంవత్సరం తిరగకముందే విశ్వనాథ్కు అబ్బాయి పుట్టాడు. విశ్వనాథ్ చనిపోయినప్పుడు పెంపుడు కొడుకైనా పెద్దవాడు కాబట్టి వాడే చితి ముట్టించాలనే వాదన వచ్చింది. కాదు, రక్తం పంచుకున్న కొడుకు మాత్రమే లెక్కలోకి వస్తాడు, పెంపుడు కొడుకు వాళ్ళ బ్రాహ్మణుడు కాదు కాబట్టి అని మరికొందరు వాదించారు. దహన సంస్కారాలకు వచ్చిన వారు రెండు గ్రూపులుగా మారి చెరో వాదన వినిపించారు. ఆ రోజు పెద్ద యుద్ధమే జరిగింది. ఉదయం జరగాల్సిన కార్యక్రమం మధ్యాహ్నం మూడు గంటలు జరిగింది అన్నారు తాతయ్య. మా ఇంట్లో గత మూడు సంవత్సరాలుగా అంతా బాగానే ఉంది. కానీ గత ఆరు నెలలుగా విచిత్రమైన మార్పు వచ్చింది. ముఖ్యంగా నానమ్మ తాతయ్యలో వారసుడు, జాతి, కులం అనే పదాలు వినిపిస్తున్నాయి. తాతయ్యలో మార్పు మరీ ఎక్కువ. నా రక్తం పంచుకు పుట్టావు నువ్వు, నీ రక్తంతో పుట్టినవాడే నా మనవడు, ఈ ఇంటి వారసుడు వాడే అవుతాడు అని వాదించారు. ఇంటికి వారసుడు వచ్చాడు కదా, ఇక ఈ జాతి ఇక ఇంకెందుకు వాడిని ఇంట్లో ఉంచుకోవడం, వాడిని అనాథ శరణాలయంలో వేయండి అంటూ సలహా ఇచ్చారు కూడా. ఇక దాసు వచ్చిన తర్వాత ఎన్ని అనర్థాలు జరిగాయనేది తాతయ్య మరోసారి వల్లివేశారు. దానికి సమాధానంగా నాన్న, వాడు వచ్చిన కొద్ది రోజులకే నేను ప్రధానోపాధ్యాయుడిగా పదోన్నతి పొందాను. నా భార్య కూడా దూరంగా ఉన్న స్కూల్ దగ్గర నుండి స్కూల్కు బది దగ్గర స్కూల్కి బదిలీ అయింది అన్నారు గుర్తు చేస్తూ.
వాడిని అనాథాశ్రమంలో చేర్పించే బదులు మిమ్మల్ని వృద్ధాశ్రమంలో చేర్పించేస్తాను అని గట్టిగా తిరుగు జవాబిచ్చారు. బిడ్డలు లేరని పెంచుకున్న దాసు అన్నయ్య మీద సాధింపు ఎక్కువైంది. ఎలాగైనా వాడిని వదిలించుకుందామని ప్రయత్నాలు మొదలుపెట్టారు తాతయ్య. అమ్మా నాన్న మాత్రం దాసు అన్నయ్య వచ్చిన తర్వాత అంతా మంచే జరుగుతున్నదని నమ్ముతున్నారు. అమ్మా నాన్నలకు దాసు అన్నయ్య అంటే ఇష్టం తగ్గలేదు. కానీ నాన్నమ్మ తాతయ్యలకు మాత్రం గత ఆరు నెలలుగా అన్నయ్య అంటే అయిష్టం పెరిగింది. అమ్మా నాన్న ఇద్దరు ఉద్యోగానికి వెళ్ళిన తర్వాత నాన్నమ్మ దాసు అన్నయ్యతో, ఎందుకురా మా ఇంట్లో దాపురించావు, మేము ఏ జన్మలో చేసుకున్న పాపమోరా ఇది అని తిట్టేదట. ఇలాంటి సూటి మా పోటీ మాటలు అమ్మ స్కూల్ నుండి వచ్చిన తర్వాత దాసు అన్నయ్య అమ్మతో చెప్పడం నేను గత ఆరు నెలలుగా వింటున్నాను. సమస్య ఇప్పుడు నా వల్ల చిలికి చిలికి గాలివాన అయింది. పరిస్థితి ఎంతలా అయింది అంటే, తాతయ్య మొన్న దాసు అన్నయ్య ఆట కోసం తీసుకు వెల్ దాసు అన్నయ్యను ఆట కోసం తీసుకువెళ్తానని చెప్పి ఊరి చివర శ్మశానంలో వదిలిపెట్టి వచ్చాడు. అక్కడ శవాలు కాలుతుంటే చూసి భయపడి చనిపోతాడని తాతయ్య ఉద్దేశం. అయితే స్కూల్ నుండి వచ్చిన నాన్నగారు దాసు అన్నయ్యను వెతికి ఇంటికి తీసుకువచ్చారు. నాన్నకు ఆ రోజు చాలా కోపం వచ్చింది. రామదాసు నా కొడుకు, వాడు ఇష్టం లేకపోతే మీరు ఇల్లు వదిలి వెళ్ళండి అని వారిద్దరి మీద అరిచారు. ఆ కోపంలో ఆ రోజే నాన్నమ్మ తాతయ్యలను వృద్ధాశ్రమంలో చేరుస్తాననే నిర్ణయానికి వచ్చారు. ఆ రోజు రాత్రి అమ్మ పక్కకు వచ్చిన నానమ్మ, చూడు కోడలి పిల్ల, దాసు వచ్చిన నెల తిరగక ముందే విజయనగరంలో ఉండే నీ ఆడపడుచు చనిపోయింది, గుర్తుందా అని అడిగింది. అది కాదు అత్తయ్య, ఆరు నెలలుగా ఆవిడ క్యాన్సర్ కదా, ఆ విషయాన్ని వదిలిపెట్టి ఆ చావుకు వీడే కారణం అనడం భావ్యం కాదు అంది అమ్మ. క్యాన్సర్ తగ్గిపోయింది, వీడు మన ఇంట్లో అడుగుపెట్టడం వలన ఇలా జరిగింది అంది నానమ్మ. నాకు ఆ మధ్య తరచూ ఆయాసం వస్తుండేది, అది కూడా రామదాసు వచ్చిన కొత్తలో, గుర్తుందా అంటూ నాన్నని అడిగారు తాతయ్య పక్కనే ఉన్న అమ్మ వినేట్లుగా. నాన్నగారు, ఆయాసం అనేది వృద్ధాప్యం వలన వచ్చింది, అంతేగాని దాసు రాక వలన కాదు అన్నారు నాన్న. ఇవన్నీ వింటున్న నాకు బాధ అనిపించింది. గుండె ఎవరో పిండినట్లుగా అయినది. నా వలనే కదా అమ్మా నాన్నలు నాన్నమ్మ తాతయ్యలను ఆశ్రమంలో చేరుద్దామని నిశ్చయించారు. నా వల్లనే కదా ఆనందంగా ఉన్న అన్నయ్య జీవితంలో అనుకోని కష్టాలు. నా జీవితం నలుగురికి ఉపయోగపడాలి కానీ నలుగురి జీవితాలను ఇబ్బంది పెడుతుంది కదా అని అనిపించింది. ఆదివారం సెలవు కావడంతో అమ్మ పని మొత్తం ముగించి బెడ్రూమ్లో చేరబడింది. అలసి ఉండడంతో వెంటనే నిద్ర పట్టేసింది. పడుకున్న అమ్మ దగ్గరికి అన్నయ్య వచ్చాడు. కడుపు మీద తలపెట్టి చిన్నగా, తమ్ముడు, తాతయ్య నాన్నమ్మ మంచివాళ్ళు, నన్ను బాగా చూసుకునేవారు. నువ్వు కడుపులోకి వచ్చినప్పటి నుండి వారిలో మార్పు వచ్చింది. నన్ను నానమ్మ అనరాని మాటలు అంటున్నది. తాతయ్య కూడా చంపడానికి ప్రయత్నించాడు. బహుశా నేను సంతోషంగా ఉన్నా ఉండాలంటే ఎన్నాళ్ళు వీలైతే అన్నాళ్ళు నువ్వు అమ్మ కడుపులోనే ఉండిపోరాదు అంటున్న అన్నయ్య కంట్లో చిన్నగా కన్నీరు చూశాను నేను. ఆరు నెలల క్రితం అమ్మకు ఒంట్లో బాగాలేదని నాన్నగారు అమ్మని డాక్టర్ దగ్గర తీసుకువెళ్తే తను నెల తప్పిందని, కడుపులో విపరీతంగా నొప్పి రావడంతో స్కానింగ్ చేసి మగబిడ్డ అడ్డం తిరిగిందని చెప్పారు. వైద్యం తర్వాత అదృష్టవశాత్తు తల్లికి బిడ్డకు ప్రాణాపాయం లేదని చెప్పి పంపారు. ఆ రోజు ఉదయం అమ్మకు నొప్పులు ఎక్కువగా రావడంతో హుటాహుటిన ఆసుపత్రికి తీసుకువచ్చారు. అమ్మ, నాన్న, తాతయ్య, నాన్నమ్మ నేను క్షేమంగా బయటికి రావాలని దేవుడిని ప్రార్థిస్తున్నారు. కానీ అప్పటికే జరగాల్సిన నష్టం జరిగిపోయింది. డాక్టర్ అమ్మను, కడుపులో ఉన్న నాకు కొన్ని పరీక్షలు చేశారు. నేను అమ్మ కడుపులో పొరపాటున ఉమ్మగడం ఉమ్మగడంతో చనిపోయానని చెప్పారు. కానీ నేను పొరపాటున కాదు, కావాలనే ఆ పని చేశాను అన్న విషయం డాక్టర్కి ఎలా తెలుస్తుంది? తర్వాత ఏం జరుగుతుంది అనేది నేను ఊహించగలను. నేను చనిపోయానని తెలిసి అమ్మ నాన్న ఏడుస్తుంటారు. తాతయ్య నాన్నమ్మ తమ వారసుడు తమ జాతివాడు కాదని బాధపడుతుంటారు. పక్కనే ఉన్న అన్నయ్య తమ్ముడు కావాలి అని ఏడుస్తుంటే ఎత్తుకుని ఇంటికి చేరుతారు. కొద్ది రోజులు బాధపడి చివరికి అందరూ మామూలు స్థితికి వస్తారు. వారసుడిగా అన్నయ్య మారతాడు. కథ సమాప్తం. కథ నాకేంటో చాలా బాధగా అనిపిస్తోందండి. ఇప్పటివరకు రాసి శేషగిరి పట్నాయక్ గారు ఇప్పటివరకు రాసిన మూడు కథలు అయినా కూడా మూడింటికి బహుమతులు అందుకున్నారండి. ఈయన స్వస్థలం ఆంధ్రప్రదేశ్లోని విజయనగరం. కథ సమాప్తం. ఈ కథ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను ఎంకరేజ్ చేయండి. ఉంటానండి. ప్రేమతో మీ మను.